నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ విషయం ప్రతి ఒక్క వీడియోలోనే చెప్తానే ఉంటాను. నేను ఢిల్లీలో ఉన్నాను. బండి కూడా నేను వీడియో చేసే బండి కూడా ఢిల్లీలో ఉందనే చెప్తాను. కాకపోతే చాలామంది బండి ఎక్కడ ఉందండి, మీరు ఎక్కడ ఉందని ఊరికే ఇదే అడుగుతూ ఉన్నారు. ప్రతి ఒక్క వీడియోలో ఫస్ట్ నేను ఏదైనా చెప్పినప్పుడు ఫస్ట్లో లాస్ట్లో వినండి, మీకు బండి వివరాలు పూర్తిగా మీకైతే అర్థమవుతాయి. స్కిప్ చేసుకుంటూ చూస్తే మీకు ఏం అర్థం కాదండి. దయచేసి మీరు మొత్తం వీడియో చూడండి. మధ్యలో బండి వీడియో కూడా మొత్తం అయితే క్లియర్గా చూపిస్తాను. రైట్ సార్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఈరోజు అయితే ఎక్సలెంట్ కార్ తీసుకొచ్చాను. చాలా అంటే చాలా గుడ్ కండిషన్లో అయితే మంచి కార్ అయితే తీసుకొచ్చాను. ఇది ఒక లేడీ డ్రైవర్ కార్ అండి. మేడం వచ్చేసి ఇక్కడ ఢిల్లీలో బ్రిటిష్ కానీ స్కూల్ ఉంటుంది. ఆ స్కూల్లో టీచర్గా అయితే మేడం అయితే వర్క్ చేస్తూ ఉన్నారు. ఆ మేడం యూజ్ చేసిన కార్ ఇది. కేవలం 76,000 కిలోమీటర్ తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఈ బండి Ford Aspire అండి. Ford Aspire vehicle. వెనకాల డిక్కీ కూడా ఉంటుంది. ఒకసారి మీకు మొత్తం క్లియర్గా చూపిస్తాను. టైటానియం వేరియంట్ అండి. టైటానియం వేరియంట్, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. Automatic climate control AC system అయితే ఉంటుంది. వెహికల్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. టైర్ పర్సెంటేజ్ వచ్చేసి 4 టైర్లు కూడా 70 to 80% అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఇప్పుడు వరకు అయితే యూజ్ కూడా చేయలేదు. సీల్ టైర్ అయితే ఉంది. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ అంతా చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ కూడా చెప్తాను. ప్రైస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. చూడండి ఒకసారి. Ford Aspire అండి. చిన్న బడ్జెట్లో కార్లు పెట్టమని అయితే నన్ను అయితే చాలామంది అయితే అడుగుతున్నారు. కావాలని పెట్టాలని నాకు ఉంది, కాకపోతే మంచి క్వాలిటీ దొరికితేనే నేనైతే పెడతా అండి, లేకపోతే లేదు. ఇంకా బండి మోడల్ చూసుకున్నట్టయితే 2016 అండి. 2016 9వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇంకా టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చండి. 4 టైర్లు కూడా ఇదే కండిషన్లో ఉన్నాయి. టైటానియం వేరియంట్ కాబట్టి అలాయ్ వీల్స్ కూడా వస్తాయి దీనికి. చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయండి, ఒకటి రెండు చోట్ల. ఓకే, ఇంకా లేడీ డ్రైవర్ కార్ అంటే కొంచెం అటు ఇటు స్క్రాచెస్ పడుతూనే ఉంటాయి. చూసుకోవచ్చండి. 76,623 కిలోమీటర్లు అండి. 75,000కి లాస్ట్ సర్వీసు మార్చిలో చేయించారండి. షోరూమ్ ట్రాక్ కూడా ఉంది, కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. Automatic climate control AC system అయితే ఉంటుంది. గేర్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్ అండి. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి, చూసుకోవచ్చు. లాస్ట్ సర్వీసు 75,000 కిలోమీటర్లకి అయితే అయిందండి. నెక్స్ట్ సర్వీస్ వచ్చేసి 85,000 కిలోమీటర్లకి అయితే చేయించుకోవాల్సింది ఉంటుంది. అది కూడా రాసి ఉంది, స్టిక్కర్ కూడా ఉంది. లాక్ చూసుకోవచ్చు.
కంపెనీ పంచింగ్స్ తోటి ఒరిజినల్గా ఉందండి, చూసుకోవచ్చు. ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదు, చూసుకోవచ్చండి. ఇప్పుడు వరకు అయితే ఇది స్టెప్నీ టైర్ అయితే ఇప్పుడు వరకు అయితే యూజ్ కూడా చేయలేదు, సీల్ టైర్ అయితే ఉంది. ఇక్కడ ఒక డెంట్ పడిందండి, డ్రై డెంట్. ఇది తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు, అదైతే తీసిస్తా అని చెప్పేసి అన్నారు. ఓకే సార్, ఇంకా ఇంజన్ పొజిషన్ అయితే చూపిస్తాను చూడండి. చూసుకోవచ్చండి, ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ ఇది చూసుకోవచ్చండి. యాప్రాన్ వచ్చేసి రైట్లో ఉన్న యాప్రాన్ అండి, ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. ఇంకా కొన్ని కొన్ని కంపెనీ స్టిక్కర్స్ కూడా ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ అండి, చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదు, పర్ఫెక్ట్గా ఉంది. ఓకే సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Ford Aspire vehicle అండి, titanium variant, first owner vehicle, lady driven car అండి. 76,000 కిలోమీటర్ అయితే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. లాస్ట్ సర్వీస్ వచ్చేసి 75,000 కిలోమీటర్లకి అయితే చేర్చుకున్నారు. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. బాగానే డిక్కీ డోర్లు, గ్లాసులు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, ఒరిజినల్గా ఉంది వెహికల్. నాలుగు టైర్లు వచ్చేసి 70 to 80% అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఇప్పటివరకు అయితే యూజ్ చేయలేదండి. ఈ బండి వచ్చేసి లొకేషన్ ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నానండి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి డీజిల్ బండి అండి, మాన్యువల్ గేర్స్. ఓకే, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఈ బండి వచ్చేసి లొకేషన్ ఢిల్లీలో ఉంది. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 3,60,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. 2016 9వ నెల బండి, 3,60,000 రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉందండి, ఎక్కువ అయితే లేదు. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. చిన్న బడ్జెట్లో ఎవరైనా ఈ వెహికల్ కావాలంటే హ్యాపీగా అయితే తీసుకొని అయితే వాడుకోవచ్చండి. ఎందుకంటే వెహికల్ మాత్రం అంత క్వాలిటీగా ఉంది. 76,000 కిలోమీటర్ తిరిగింది. 2016 9వ నెల బండి, లేడీ డ్రైవర్ కారు, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్ అండి. ఈ వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. 3,60,000 ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్ నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir, thank you. మరొకసారి వెహికల్ మొత్తం మీకు ఇట్లా రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఓకే సార్, ఈ వెహికల్ వచ్చేసి లొకేషన్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. 3,60,000 ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. ఒక 10-20 వేలు అండి, అంతకంటే ఎక్కువ అయితే లేదు. Okay sir, thank you.